సారథి చెప్పడు, మీ నాన్నగారు ఫలానా చోటుకి వెళ్ళారు, దాశరాజుని అడిగారు, సత్యవతీదేవిని ఇమ్మని అడిగాడు మీ నాన్నగారు, ఇవ్వనన్నారు. ఎందుకని అంటే రాజ్యానికంతటికీ వారసుడిగా సత్యవతీదేవికి శంతనుడికి కలిగినటువంటి కుమారుడికి ఇమ్మని దాశరాజు వరం, కానీ ఇవ్వనని మీ నాన్నగారు అన్నారు, నీకు యవ్వరాజ్య పట్టాభిషేకం చేశాడు కనుక. కాబట్టి సత్యవతిని వివాహం చేసుకునే అవకాశం మీ తండ్రి గారికి లేదు, అందుకుని చింత పొందాడు. సత్యవతీదేవిని వివాహం చేసుకునే అవకాశం లేకపోతే లోకంలో ఇంకా రాచకన్యలే లేరా ఏమి అంటే, ఈ మాట మనమంటే సరిపోదు, అలా సరిపుచ్చుకోవలసిన వాడు శంతనుడు, ఆయన సరిపుచ్చుకోలేకపోతున్నాడు. అందుకేగా ఇప్పటికీ లోకంలో ఎన్నో రకాల కథలు బయలుదేరుతుంటాయి. అలా సరిపుచ్చుకోలేకే, అలా సరిపుచ్చుకోలేని బలహీనత శంతనుడికి ఎందుకు వచ్చింది? వెనక వశిష్ఠుడి శాపం ఉంది, కథ అనేక మలుపులు తిరగవలసి ఉంది, అందుకని ఆయన మనసు అలా ఊంచుకోవాలంతే తప్పదు. కాబట్టి ఇప్పుడు దేవవ్రతుడు ఏం చేశాడు? తన కర్తవ్యం ఏమిటో ఆలోచించాడు. తానేం చెయ్యాలి? తండ్రి గారు చెప్పినటువంటి మాట పరమసత్యం, వంశం నిలబడాలి. వంశం నిలబడడం కోసం తాను త్యాగం చెయ్యవలసి వస్తే త్యాగం చెయ్యాలి. కాబట్టి సత్యవతీదేవిని దాశరాజు ఏ కారణానికి ఇవ్వనన్నాడు కనుక్కుంటానని ఇంతమందిని తీసుకుని వెళ్ళాడు. ఎందుకంటే ఒక మాట ఎవరూ లేనప్పుడు ఇవ్వడం వేరు, పెద్దల సమక్షంలో ఇవ్వడం వేరు. కాబట్టి ఇంతమందిని తీసుకుని దాశరాజు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆ దాశరాజును అడిగాడు, ఏమయ్యా, నీ యొక్క కుమార్తె సత్యవతీదేవిని యోజనగంధిని మా తండ్రి గారైనటువంటి శంతన మహారాజు గారికి ఇచ్చి వివాహం చెయ్యవలసిందిగా కోరుతున్నా, ఏమిటి అభ్యంతరం, ఏమిటి విచిత్రం అంటే, తండ్రి కొడుకు గురించి అడగవలసిన మాట కొడుకు తండ్రి గురించి అడుగుతున్నాడు. ఇది భీష్ముడి జీవితంలో గొప్ప మలుపు. ఒక్కొక్క మహానుభావుడి యొక్క త్యాగం, ఒక్కొక్క మహానుభావుడి పెద్దరికం హద్దులేని రీతిలో ఉంటాయి. కొంత కొంతమంది పెద్దరికం చూడండి, వయసుతో సంబంధం ఉండదు వాళ్ళకి. ఏమిటో మరి చిన్నతనం నుంచే ఆ పెద్దరికం అలవాటు అయిపోతుంది, వాళ్ళే ఆ ఇంటికి పెద్దవాళ్ళు అవుతారు. అన్ని రకాలుగాను పెద్దరికం వాళ్ళది, ఆ గౌరవం ఆ పెద్దరికం వాళ్ళకి అలా అలవాటు అయిపోతుంది. నిజానికి వాళ్ళు వయసుతో పోల్చారనుకోండి, వాళ్ళు చాలామంది కన్నా చిన్నవాళ్ళు. చాలామంది కన్నా చిన్నవాళ్ళైనా వాళ్ళు వయసుతో సంబంధం లేకుండా పెద్దరికాన్ని జీవితంలో పోషిస్తూనే ఉంటారు. అది కొన్ని కొన్నింటిలో యోగం, కొన్ని కొన్నింటిలో బాధాకరమైన విశేషం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వయసుకి తగినట్టు ప్రవర్తించడానికి అవకాశం ఉండదు కొన్ని చాలా సందర్భాల్లో. వాళ్ళు ఎప్పుడూ పెద్దరికంగానే ఉండాలి. అలా లేరనుకోండి, ఆయన ఏమిటంటే అలా ఉన్నారంట కదా. అందుకని ఇక్కడ దేవవ్రతుని జీవితంలో ఏమైందంటే ఆయన వయసుని మించిన పెద్దరికాన్ని పోషిస్తున్నాడు, తండ్రికి పెళ్లి చేస్తున్నాడు.
బహుశా తండ్రికి పెళ్లి చేసిన కొడుకుల కథలలో మొదటిది ఇదేనేమో, ఇంత గొప్ప కథ, ఇన్ని మలుపులతో ఉన్న కథ. కాబట్టి ఇప్పుడు ఆయన వెళ్ళి దాశరాజుని అడిగాడు. అడిగితే దాశరాజు అన్నాడు, ఇంతకు ముందు ఏ మాట శంతనుడికి చెప్పలేదో అది ఇప్పుడు దేవవ్రతుడితో చెప్పాడు. ఏమని చెప్పాడంటే, అసలు నిజానికి ఈ పిల్ల, ఈ సత్యవతి నా కుమార్తె కాదు. ఆమె ఉపరిచరుడు అనబడేటటువంటి ఒక ఉత్తమ క్షత్రియుడు రాజు. మీరు ఆదిపర్వంలో ఆ కథంతా విన్నారు, మత్స్యగంధిగా ఆమె జన్మించిన వృత్తాంతం. ఆ ఉపరిచరుని యొక్క తేజస్సు వలన జన్మించినటువంటి పిల్ల కాబట్టి ఆమె నా కుమార్తె కాదు, నేను పెంచి పెద్ద చేశాను, అందుకని నా కుమార్తె అంటూ ఉంటాను. ఎవరి తేజస్సు వలన ఈ పిల్ల పుట్టిందో ఆ తేజోప్రదాత అయినటువంటి తండ్రి ఆ ఉపరిచరుడు ఒకప్పుడు నా దగ్గరికి వచ్చి ఒక మాట చెప్పాడు, ఈ పిల్లని శంతన మహారాజు గారికే ఇయ్యుసుమా భార్యగా అని చెప్పి వెళ్ళాడు. కాబట్టి ఈమెని శంతన మహారాజు గారికే ఇస్తాను, అందులో ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు. ఇంకొక మాట చెప్పనా, మీ నాన్నగారి కన్నా ముందు శంతన మహారాజు గారి కన్నా అసిత వంశానికి చెందిన దేవలుడు అనబడేటటువంటి రాజు వచ్చి అడిగాడు నన్ను, ఈ సత్యవతీదేవినిచ్చి వివాహం చేయమని. కానీ ఉపరిచరుడు నాకు చెప్పిన మాట దృష్టిలో పెట్టుకుని శంతన మహారాజు గారికి ఈ పిల్లనిచ్చి పెళ్లి చెయ్యాలని నేను ఆ రాజుకి పిల్లనివ్వను అని చెప్పి తిరస్కరించి ఈ పిల్లని ఇలాగే నా దగ్గర పెంచుతూ వస్తున్నా. కాబట్టి ఈమె నిస్సందేహంగా శంతన మహారాజు గారికే భార్య. మరి ఇంత నమ్మకమైనప్పుడు ఎందుకు పిల్లనివ్వనంటున్నావు అంటే, ఏమనుకోకు దేవవ్రత, నువ్వే అడ్డు, నీ వలనే ఈ వివాహం జరగట్ల, లేకపోతే మీ నాన్నగారు అడిగినప్పుడు ఎప్పుడో ఈ పాటికి పెళ్ళైపోవాలి, ఎందుకడ్డు అంటావేమో. వినుమైనను సాపత్యంబను దోషము కలదు దీన, అదియును నీచేతన సంపాద్యము, నీ వలిగిన అడ్డమే పురహరాజకేశవులైనన్. చిన్న మాటలలో చెప్పినా ఎంత పెద్ద బరువైన పిడుగులాంటి మాట మాట్లాడాడో చూడండి దాశరాజు. ఆయన అన్నాడు, వినుమైనను సాపత్యంబను దోషము కలదు దీన. ఈ పెళ్లి చేయడంలో శంతన మహారాజు గారికి ఈ అమ్మాయినిచ్చి పెళ్లి చేయడంలో ఒక పెద్ద దోషం ఒకటి వస్తోంది. ఏమిటంటావా, మా అమ్మాయి మీ నాన్నగారికి రెండవ భార్య, మొదటి పత్ని కాదు. మొదటి పత్ని కాదు కనుక, రెండవ పత్ని కనుక నేను ఈమెనిచ్చి పెళ్లి చేస్తే ఈమెకు శంతనుని వలన కలిగేటటువంటి సంతానం ఏది ఉంటుందో అది రాజ్యాధికారమును పొందదు. ఇంతకుముందు భార్య ఉన్నా పిల్లలు లేకపోతే అది వేరు విషయం, నువ్వున్నావుగా, నువ్వు ఉండగా పిల్లని ఎలా ఇస్తా? మీ నాన్న అదేగా అన్నాడు, యవరాజ్య పట్టాభిషేకం భీష్ముడికి చేశాను, అది కుదరదని వెళ్ళిపోయాడుగా. మరి నువ్వే అడ్డు ఈ పెళ్లికి, నువ్వే వచ్చి అడుగుతున్నావు, కానీ నువ్వే అడ్డు, ఉన్నమాట చెప్తున్నా, లేకపోతే నీ మీ నాన్నకి ఇవ్వాలనే అనుకున్నా ఈ పిల్లని, కానీ నీ వలనే సమస్య వస్తోంది. దానికే ఉందిలే, ఇతనేం చేయగలడు, మన పిల్లని ఇచ్చిన తర్వాత రేపొద్దున్న అడ్డొస్తే మనందరం కలిసి మట్టు పెట్టలేమా అందామనుకుంటే, రేపొద్దున్న సత్యవతీదేవికి శంతన మహారాజుకి కలిసి పుట్టబోయేటటువంటి పిల్లలు ఎంత శౌర్య పరాక్రమవంతులైనప్పటికీ కూడా నిన్ను గెలుస్తారన్న నమ్మకం మాత్రం లేదు. ఎందుకు లేదో తెలుసా? మనుష్యులు ఏమిటయా, నీ వలిగిన అడ్డమే పురహరాజకేశవులైనన్. బ్రహ్మగారు, శ్రీ మహావిష్ణువు, పరమశివుడు, సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త ముగ్గురు కలిసి వచ్చి నీకు ఎదురుగుండా యుద్ధం చేసినా సరే నిన్ను గెలవడం సాధ్యం కాదు. నీ శౌర్యం అటువంటిది, నీ పరాక్రమం అటువంటిది. రేపొద్దున్న నిన్ను కాదని పట్టాభిషేకం ఎలా చేయగలం, ఎలా మనసు సరిపెట్టుకోమంటావు? అక్కర్లేదులే, అంతగా రాజ్యం అడిగితే ఇతన్ని పక్కన పెట్టి మనం సత్యవతీదేవికి పుట్టిన పిల్లలకి పట్టాభిషేకం చెయ్యొచ్చులే అని ఎలా నమ్మమంటావు? ఏం ధైర్యంతో ఇవ్వను పిల్లని? అందుకు ఇవ్వనన్నాను. మీ నాన్న కూడా నీకు పట్టాభిషేకం చెయ్యను, సత్యవతీదేవికి పుట్టినటువంటి కుమారులకు పట్టాభిషేకం చేస్తానని నాకు మాట ఇవ్వలేదు. అంటే ఆయన ధర్మానికే కట్టుబడ్డాడు. ఇక ఎట్టి పరిస్థితులలో ఆమె సంతానమునకు రాజ్యము రాదని రూఢమైపోయింది. అయినప్పుడు ఎందుకు ఇవ్వాలి పిల్లని? కాబట్టి ఎవరడ్డో వాడే వచ్చి అడిగాడని పిల్లనిచ్చేయినా ఇవ్వను అన్నాడు. వెంటనే దేవవ్రతుడు ఆయన ముందు చూపుతోనే వెళ్ళాడు. వెళ్ళినప్పుడే తనతో పాటు కొంతమంది పెద్దలు, అంటే సామంతరాజులు, పురోహితులు, మంత్రులు, ఇటువంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళాడు కదా. వాళ్ళందరూ కూర్చుని ఉన్నారు, ఈ మాటలు జరుగుతున్నాయి. ఆయన ఉత్తర క్షణంలో లేచన్నాడు, వినుడు, ప్రసిద్ధులైన పృథివీపతులిందరు నీ గురు ప్రయోజనమున చేసి తిన్ సమయ సంస్థితి ఈ లలితాంగికుద్భవించిన తనయుండ రాజ్యమును చెయ్యగనర్హుడు వాడు మాకు ఎల్లను పతి వాడ కౌరవకుల స్థితికారుడుదార సంపదన్. ఆయన లోకంలో ఎప్పుడూ ఎక్కడా ఎవ్వరూ అనడానికి కూడా సాహసించనటువంటి మాట ఒకటి అన్నాడు. వినుడు ప్రసిద్ధులైన పృథివీపతులిందరు. ఇక్కడ ఇంతమంది రాజులున్నారు ఈ సభలో. ప్రధానంగా ఇది రాజ్యానికి సంబంధించిన సమస్య కదా. నేను మీ అందరి ఎదుట ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను, నే గురు ప్రయోజనమున చేసి తిన్ సమయ సంస్థితి. మా నాన్నగారి యొక్క ప్రయోజనాన్ని అపేక్షించి నేను ఒక గొప్ప ప్రతిజ్ఞ చేసి ఒక కొత్త నియమాన్ని అమలులోకి తీసుకొస్తున్నాను. ఈ లలితాంగికుద్భవించిన తనయుండ రాజ్యమును చేయగనర్హుడు. ఈ సత్యవతీదేవికి మా నాన్నగారికి కలిసి జన్మించినటువంటి కుమారుడెవరుంటాడో ఆ కుమారుడే రాజ్యమును చేస్తాడు తప్ప నేను రాజ్యము చెయ్యను, రాజ్యమును పరిత్యజిస్తున్నాను, నాకు రాజ్యాధికారము లేదు, వదిలిపెట్టేస్తున్నాను. కాబట్టి వాడమాకు ఎల్లను పతి, అతనే మా అందరికీ కూడా పోషకుడు, అతనే మా అందరికీ ప్రభువు. నేను ప్రభుత్వాన్ని అడగను, నేను పరిపాలన చెయ్యను. వాడ కౌరవ కులస్థితికారుడు దార సంపదన్, అతని సంతానమే భవిష్యత్తులో రాజ్యాన్ని కూడా స్వీకరిస్తుంది. కాబట్టి నా సంతానము రాజ్యాన్ని తీసుకోదు, నేను రాజ్యాన్ని తీసుకోను. అంటే ఇప్పుడు ఒక మహాత్యాగాన్ని చేస్తున్నాడు భీష్ముడు. మొట్టమొదట ఏది వదిలిపెట్టాడు అంటే కనకమును వదిలిపెట్టాడు. కనకము అన్న మాటకి నేను ప్రతిపాదనలో తీసుకుంటున్నది ఇది అంటే సమస్త రాజ్యాధికారాన్ని, రాజ్య రాచభోగాలను వదిలిపెట్టేశాడు. ఇది ఎవరి జీవితంలోనూ కూడా అంత తేలికైన విషయం కాదు. అధికారము అనేటటువంటిది ఒక మత్తైనటువంటి ఆనందదాయకమైనటువంటి లక్షణం. దాన్ని వదిలిపెట్టేసుకోవాలి అని అంత తొందరగా ఎవరనుకుంటారు? పైగా అసలు రుచి చూశాడా? అసలు మహారాజుగా కూర్చున్నాడా? అసలు కూర్చోని వాడు నాకు ఈ రాజ్యం అక్కర్లేదు, ఇక పైన నేను రాజ్యం చెయ్యను, పోనీ తాను బలహీనుడైతే, తనకి శక్తి లేకపోతే, తాను యుద్ధాలు చెయ్యకపోతే, తాను అస్త్రశస్త్ర విశారదుడు కాకపోతే, తనకి శాస్త్రపాండిత్యం లేకపోతే, పరిపాలనా దక్షుడు కాకపోతే, జన్మతః వైక్లభ్యములుంటే, వ్యసనపరుడైతే, మహాపాతకములు చేసినవాడైతే, రాజ్యమును విడిచిపెడితే అది సమర్థించవచ్చు. ఏ దోషాలున్నాయి భీష్ముడికి? ఏ దోషం లేదు. ఏమిటి ఆయన చేసిన దోషం అంటే ఈ జన్మది కాదు, గతంలో చేసింది. ఇది సనాతన ధర్మానికి ప్రాణప్రదం. ఇప్పుడు నేను ఇలా ఉన్నాను కదా, నాకు ఎందుకు వచ్చిందని అడక్కు, గతంలో చేసినది ఏదో ఇప్పుడు అనుభవిస్తున్నాను. కాబట్టి వశిష్ఠ శాపం అనుభవంలోకి వస్తోంది. దీర్ఘాయుష్మంతుడై రాజ్యాన్ని వదిలిపెట్టేస్తాడు. ఆ తర్వాత ఎన్ని కష్టాలు వచ్చాయి. కళ్ళ ముందు మనవలు రాజ్యం కోసం కొట్టుకుంటుంటే రాజై మాట్లాడగలిగాడా? ధృతరాష్ట్రుడు ఎన్ని భీష్ముడు చెప్తున్నా మహారాజు మాట్లాడాడా? మహారాజై మాట్లాడలేదు సరే కదా, మాట్లాడిన విదురుణ్ణి ఎంత దూషణ చేశారో మీరు విన్నారు కదా విదురుడి యొక్క ఉపాఖ్యానం విన్నప్పుడు.
విదురుణ్ణే నిందించిన వాళ్ళు భీష్ముడు మాట్లాడితే నిందించరా? వాళ్ళు మాట పడగలడా? అంత పెద్ద వయస్సులో అంత పెద్దరికం ఉన్నవాడు మాట పడగలడా? అందుకే చాలా సందర్భాలలో ధర్మం తప్పి పుత్రవ్యామోహంతో ఉన్నటువంటి ధృతరాష్ట్రుడి వలన మాట మాట్లాడకుండా అగ్నిహోత్రాన్ని గుండెల్లో పెట్టుకుని ఎంత సతమతమైపోయాడు. ఇది కదూ బాధపడ్డామంటే. ఇప్పుడు ఆయనకి అంతఃపురంలో ఉన్నాడు, రాజ్యం ఉందా? అంతఃపురంలో ఉన్నాడు, ఈ భోగములు నాదెనగలడా? అలాగని రాజ్య సంరక్షణం కోసం యుద్ధం చేయకుండా ఉండగలడా? యుద్ధాలు ఆయనవి, రాజ్యం ఆయనది, కష్టం ఆయనది, ఫలితము వేరొకడిది. ఈయన కష్టపడి సంపాదించి పెడితే కష్టం తెలియకుండా అనుభవించి నాశనం అవ్వడానికి కింద వాళ్ళకి పనికొస్తుంది. ఇప్పుడు అది ఆయన జీవితంలో ఎంత విషమ పరిస్థితి. అలాగని రక్షించుకోకుండా ఉండలేడు. తీరా రక్షించి రాజ్యాన్ని విస్తరించి కాపాడిన తరువాత అధమాధములై కిందనున్న వాళ్ళు భోగలాలసులై వ్యసనపరులై నశించిపోతుంటే వాళ్ళని మందలించలేడు. అప్పుడు ఎంత సంకట స్థితిలో పడి ఎంత కష్టపడ్డాడు జీవితంలో. ఎవడు లోకంలో అటువంటి త్యాగం చెయ్యగలడు? నాకు అక్కర్లేదు, నా బిడ్డలకు అక్కర్లేదు అనగలిగిన వాడు ఉంటాడా లోకంలో? నాకక్కర్లేదు ఆ మాట వేరు, నా బిడ్డలకు అక్కర్లేదు అనగలిగిన వాడు ఉండడు. ఎందుకనంటే మనిషి జీవితం చమత్కారంగా ఉంటుంది. పుట్టినప్పుడు పిల్లవాడిని ఒరే మీ అమ్మని మాతో తీసుకెళ్ళిపోతున్నాను అన్నాడు అనుకోండి, మేనమామ వచ్చి అమ్మ నాది అని వాడు ఏడుస్తాడు ఏడుస్తాడు మేనమామని రెండు కొడతాడు భుజం మీద. చిన్నపిల్లాడు, చాలా చంటి పిల్లాడిగా ఉన్నది నేను చెప్పిన నేను చెప్తున్న సందర్భం, ఏ మూడేళ్ల వాడు కింద ఉన్నప్పుడు, అంతేగాని పెద్దవాడు అయిన తర్వాత అని కాదు నా ఉద్దేశ్యం. ఆ భుజం మీద రెండు దెబ్బలు కొట్టి మేనమామని అమ్మ నాది అంటాడు. అంటే అమ్మ లేకుండా తాను బ్రతకలేను అనుకుంటాడు. అలాగే తండ్రి, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు. కానీ జీవితం బహు విచిత్రంగా ఉంటుంది. ఏది విడిపోకపోతే విస్తరించదు. అసలు అదో ఆశ్చర్యం. చెట్టున పండిన పండు రాలిపోవాలి, రాలిపోతేనే గింజలు నేల మీద పడి మళ్ళీ ఎక్కువ చెట్లు వస్తాయి. చెట్టున పండిన పండు చెట్టునే ఉండిపోతానంటే మళ్ళీ చెట్లు ఎక్కడి నుంచి వస్తాయి? అంతే, పుట్టిన వాళ్ళు చెదరాలి, చెదిరి వృద్ధిలోకి వస్తారు. ఆ అమ్మ ఆ నాన్నే కొడుకుని నెత్తి మీద పెట్టుకుని చూడకుండా ఉండలేరు. కానీ వాడికే ఐఐటిలో సీట్ వచ్చిన తర్వాత ఏం చేస్తారు? పంపిస్తారు, పంపించి సర్దుకుంటారు. అన్నయ్యని విడిచిపెట్టి ఉండలేని చెల్లెలు ఏం చేస్తుంది? అన్నయ్య బాగా వృద్ధిలోకి వస్తున్నాడని ఊడుకుంటుంది. వాడక్కడ చదువుకుని ఇంకొక చోట ఉద్యోగానికి ఎడతాడు, పిల్లకి పెళ్లి కుదురుతుంది, పిల్ల ఎక్కడికో భర్తతో వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వాడు పెళ్లి చేసుకుని ఎక్కడికో వెళ్ళిపోతాడు. అమ్మ లేకపోతే ఉండలేనని మూడేళ్లప్పుడు మేనమామ భుజం మీద కొట్టినవాడు తల్లి శరీరం పడిపోతే అంత్యేష్టి సంస్కారం చేసి పదకొండు రోజుల తర్వాత మనసును నిగ్రహించుకోవలసిందే. కానీ ఆఖరి ఊపిరిలో కూడా పాశం మాత్రం ఉండిపోయేది ఎవరి మీదంటే కడుపున పుట్టిన పిల్లల మీద. వాడెవరో తెలియనంతకాలం వేరు సుమండి, పెళ్ళి అవ్వకముందు పిల్లలు కలగనప్పుడు వేరు. కళ్ళ ముందు పిల్లలు కనపడుతుంటే వీళ్ళ అభివృద్ధి, వీళ్ళ క్షేమం, వీళ్ళ భద్రత నా మీదే ఆధారపడి ఉన్నాయనేటప్పటికీ వీళ్ళ కోసం రూపాయి వెనకేయకుండా ఎలాగండి అంటాడు. అక్కడ ధర్మానికి నిలబడటం చాలా కష్టం. పాశం లాగేస్తుంది పిల్లల మీద. అయినప్పుడు అసలు ఇప్పుడు అంటున్నాడు, రేపు పొద్దున్న పిల్లలు పుట్టాక అరే నేను ప్రతిజ్ఞ చేసి వీళ్ళకి రాజ్యం లేకుండా చేశానే, సత్యవతీదేవి కుమారులు రాజ్యం చేస్తుంటే అర్హులైనా కూడా వీళ్ళు ఇలా ఉండిపోయారే అని ఏడవలసి వస్తుందా రాదా? అయినా ప్రతిజ్ఞ చేశాడు. ఎందుకని? తండ్రి కోరిక తీరాలి, వంశం ముందు నిలబడాలి, తరువాతి మాట వేరు మాట, ముందు వంశం నిలబడాలి. అందుకని ఒక మహా కారణం కోసం ఒక గొప్ప నిర్ణయం చేసుకుని త్యాగం చేయడానికి సిద్ధపడి మొదటి ప్రతిజ్ఞ కాంచనాన్ని విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసి నాకొద్దు రాజ్యాధికారం, నాకు కలిగిన పుత్రులకొద్దు, ఇద్దరికీ చెందదు. ఈమెకు కలిగిన పిల్లలు ఎవరుంటారో వాళ్ళు రాజ్యాధికారంలోకి వస్తారు. అంటే పెద్దవాడు, ఆ పెద్దవాడి పిల్లలు తరువాత ఉత్తరాధికారులు అవుతారు. నేను పెద్దవాణ్ణి, నాకు వద్దు, నా బిడ్డలకి వద్దు. ఊరుకోవాలా దాశరాజు? ఆయన ఇంకొక ప్రశ్న వేశాడు. ఆయన అన్నాడు, నీవఖిల ధర్మ విదుడవు. అవతల వాడికి తల పగిలిపోయేంత సమస్య చెప్పేటప్పుడు ముందు పొగుడుతారు, అదో విచిత్రం ఉంటుంది. కాబట్టి నీ అఖిల ధర్మ విదుడవు కావున నీకిట్ల చేయగా దొరకొనియన్ భావి భవత్సుతులిట్టిరే నీ విహిత స్థితియు సలుపనేర్తురే అని నన్ను దాశరాజు అన్నాడు. అంతవరకు బానే ఉందయా, నువ్వు ధర్మవిధుడివి, ధర్మం బాగా తెలుసున్నవాడివి, అందుకని తండ్రి గారి కోసం ప్రతిజ్ఞ చేస్తున్నాను అంటున్నావు, మంచిదే. నువ్వు రాజ్యం తీసుకోవు, మాట తప్పవు, నీ మీద నాకేం అపనమ్మకం లేదు. కానీ నీకు రేపు పెద్దన్న పెళ్ళి అవుతుంది, కొడుకులు పుడతారు, సత్యవతీదేవికి కొడుకులు పుడతారు. నువ్వు రాజ్యం వదిలేశావు, నువ్వు ఉంటావని నమ్మకం ఏమిటి? మీ నాన్న అందుకేగా అనుమానపడ్డాడు. నువ్వు వెళ్ళిపోతావు, అప్పుడు మీ కొడుకులు అంటారు, అసలు మా నాన్నకి కదా రాజ్యం రావలసింది, మా నాన్నెవడు మాకక్కర్లేదని ప్రతిజ్ఞ చేయడానికి, ఆయనకక్కర్లేదని ప్రతిజ్ఞ చేయడానికి ఆయనకి అధికారం ఉందేమో, మాకక్కర్లేదని ఆయన ప్రతిజ్ఞ చేయడం ఏమిటి? అది ఎలా చెల్లుతుంది? రాజ్యం మాది అని వాళ్ళు యుద్ధానికి వస్తే, ఒకవేళ వాళ్ళు నీలా పౌరుష ప్రతాపవంతులైతే, ఏ కారణం చేతనైనా నా కూతురి బిడ్డల మీద వాళ్ళు కక్ష పెంచుకుంటే, ఎలా ప్రశాంతత ఉంటుంది? నా కూతురు బిడ్డలకి రాజ్యం దక్కుతుందని నమ్మకమే ఉంది. కాబట్టి నువ్వు ప్రతిజ్ఞ చేసినా నీకు కుమారులు పుడతారు కాబట్టి నేను నమ్మలేను, వాళ్ళని నమ్మలేను, నిన్ను నమ్మగలను. అంత దూరం ఎవరు చెప్పగలరు అన్నాడు. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏం చేయాలి? కాంతా సుఖాన్ని వదిలిపెట్టాడు. ఆలోచించను కూడా లేదు. ఇంకా ఆలోచించను కూడా లేదంటే అసలు ఆలోచించకుండా చేశాడని నా ఉద్దేశ్యం కాదు, వదిలిపెట్టడానికి ఆలోచించలేదు అని. కాబట్టి ఆయన అన్నాడు వెంటనే, ధృతిభూని బ్రహ్మచర్యవ్రతమున్నతి దాల్చితిని ధ్రువంబుగా అనపత్యతయైనను లోకములాయతి పెక్కులు కలవు నాకు అనుభావ్యములై. వెంటనే ఆ దేవవ్రతుడు అన్నాడు, ఇప్పుడే మిక్కిలి దీక్షతో బాగా ఆలోచించి నేను ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను, ఇక పైన నేను బ్రహ్మచారిగా ఉండిపోతాను. కాబట్టి నాకు కాంతాసుఖం ఉండదు, సంతానమును పొందను. అసలు నేను సంతానమును పొందను కనుక, బ్రహ్మచారినై ఉండిపోతాను కనుక, ఇక నాకు సంతానం కలగడం, సత్యవతీదేవికి కలిగినటువంటి కుమారులకు రాజ్యాన్ని పొందడంలో ఇబ్బంది కలగడం ఎలా సంభవిస్తుంది? సంభవించదు కదా. కనుక నేను చేస్తున్నటువంటి ప్రతిజ్ఞ వలన ఇప్పుడు నీకు సంతోషమే కదా, ఇప్పుడు కూడా సత్యవతీదేవిని ఇవ్వడానికి నీకేమిటి అభ్యంతరం అని భీష్మించాడు. భీష్మించడం అంటే పట్టుదల పట్టాడు. ఇది అంత తేలిక విషయాలు కావు. ఎందుచేత అంటే మనిషి జీవితం అంటేనే నిజానికి ఏదో భాగవతంలో ఒక చోట అంటారు, కోర్కెలు తీరినప్పుడు కలిగిన సుఖము ప్లస్ కోర్కెలు తీరనప్పుడు కలిగిన దుఃఖము is equal to జీవితము. అంతేగా, అంతకన్నా ఏముంటుంది? ఏదో కోరిక, అది తీరినప్పుడు సుఖము, ఒక ఇంకొక కోరిక తీరనప్పుడు వచ్చిన దుఃఖము, రెండూ కలిపితే జీవితము. అయిపోయిన తర్వాత వెనక్కి చూస్తే ఏముంటుంది? ఈ రెండే ఉంటాయి ఏవో. కానీ ఈయన అందరి జీవితాలు అవైతే అందరి జీవితాలకి ఆలంబనమేదో, ఏది సుఖములకు హేతువో ఆ రెండూ వదిలిపెట్టేశాడు. కాంతా కనకములు నాకు అక్కర్లేదు, రాజ్యభోగం అక్కర్లా, కాంతా సౌఖ్యం అక్కర్లా, ఈ రెండూ వదిలిపెట్టి బ్రహ్మచారినై బ్రతికేస్తా. దేని కొరకు అంటే మా నాన్నగారి కోరిక తీరాలి, వంశము నిలబడాలి, నాకు సోదరులు కలగాలి. కాబట్టి నేను ఒక్కడనే ఉండిపోయినా నాకు వచ్చిన నష్టమేం లేదు. కాబట్టి నేను భీష్మిస్తున్నాను, ప్రతిజ్ఞ చేస్తున్నా, నువ్వు పిల్లని మా నాన్నగారికి. ఆయన అసలు బహుశః ఎక్కడా కని విని ఎరగని రీతిలో భీష్మించి ప్రతిజ్ఞ చేశాడు కనుక ఇలా ప్రతిజ్ఞ చెయ్యగలిగిన వాళ్ళు లోకంలో ఉండరు. నేను విహంగ వీక్షణంగా ఇంకంతకన్నా లోతుకి వెళ్ళకూడదు కనుక కాంతా కనకములు అని వదిలిపెట్టేశా. అవి రెండూ లేని నాడు అసలు జీవితానికి సుఖము సంతోషమన్న.